Nellore నగరములోని టౌన్ హాల్ నందు ఈరోజు సాయంత్రం పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విశిష్ట సేవా రత్న పురస్కారాల మహోత్సవం, వర్ధమాన కళాకారుల చేత సాంస్కృతిక ప్రదర్శనలు, సామాజిక స్పృహ అనే అంశంపై కవి సమ్మేళనం తదితర కార్యక్రమాలను నిర్వహించారు. అందులో భాగంగా మదీనా వాచ్ కంపెనీ అధినేత, గోల్డెన్ హ్యాండ్గా పేరు పొందిన షేక్ ఇంతియాజ్ గారు చేసిన సేవా కార్యక్రమాలను గుర్తించి విశిష్ట సేవా రత్న పురస్కారమును అంగరంగ వైభవంగా సన్మానించి అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు షోయబ్, హరి, ప్రకాష్, జిలానీ, రెహమాన్, లోకేష్, శ్రేయోభిలాషులు, అభిమానులు, పినాకిని వెల్ఫేర్ యూత్ అసోసియేషన్ కార్యనిర్వాహకులు, సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు టౌన్ హాల్లో పినాకిని యూత్ ఆర్గనైజేషన్ వారు ఇక్కడ గొప్ప ప్రోగ్రామ్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా చేస్తారు. ఇది వాళ్ళది 17th anniversary, 17వ వార్షికోత్సవం. వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్క ఈ ఆర్టిస్ట్ వాళ్ళకి, ఈ డ్రామా వేసే వాళ్ళందరికీ ఇక్కడ ప్రోగ్రామ్ మార్నింగ్ నుంచి జరుగుతుంది. ఇది చాలా బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం అందరినీ గమనించి ఆ ఒక కళాకారులందరినీ ఇక్కడ ఒక దగ్గర ఒక స్టెప్గా ఒకే దగ్గర సెట్ చేయడం, అందరికీ అవార్డ్స్ ఇవ్వడం, వాళ్ళకు ప్రోత్సహించడం, ఈ పినాకిని యూత్ ఆర్గనైజేషన్ వాళ్ళకే ఇది చాలా అవకాశం ఉందని, వాళ్ళకే దక్కిందని నేను అంటే అనుకుంటున్నాను అనమాట. ఇతను ప్రతి ఒక్కరికి, కళాకారులకైతే కానీ, ఎవరైనా కానీ, స్పోర్ట్స్ పర్సన్స్కి అయితే కానీ, వాళ్ళు వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళి మేము హానర్ చేస్తాం. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రోత్సహించకపోతే వాళ్ళు వెనకబడిపోతారు. ఎవరైనా కానీ, స్పోర్ట్స్ వాళ్ళు అయితే కానీ, ఎవరైనా కానీ, వాళ్ళకి దగ్గర తీసుకుని అంతా గమనించి మన పినాకిని యూత్ ఆర్గనైజేషన్ వాళ్ళకి నేను మనసారా ధన్యవాదాలు కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నాకు ఇక్కడ సన్మానం చేసి సేవరత్న అవార్డు లాగా ఒక ఇచ్చి వాళ్ళు నాకు పిలిపించిన దానికి వన్స్ అగైన్ ఆ అసోసియేషన్ వాళ్ళందరికీ మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ, నెల్లూరు ప్రజలందరికీ వన్స్ అగైన్ నమస్తే అండి.
Thank you sir.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.